అండి, ఫ్రైడే పూజ అయిపోయిందండి. పూజ తర్వాత నేనైతే పూజ చేసుకున్నాను. ఓకేనా? మీ అందరి పూజ అయిపోయిందా? నాదైతే అయ్యిందండి. అందరికీ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. లక్ష్మీదేవి కటాక్షం అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ క్లీన్ అయిపోయిందండి. మార్నింగ్ లేస్తే అక్కడి నుంచి అయితే ఇదిగో అక్కడి వరకు అండి లాస్ట్. ఇదిగోండి ఫ్రిడ్జ్కి ఈ వైపున ఇంత ఉందండి పొడుగు. టీ పెట్టేసా, తాగిపోయారు అందరూ. ఇప్పుడైతే చపాతీ టిఫిన్ రెండు వేసినా ఇచ్చాను. ఇస్తే మరి నేను చేసుకుంటున్నా ఇప్పుడు. ఇల్లు అయితే ఓకే, అంతా క్లీన్ అయిపోయిందండి. మిషన్ అయితే నిన్న మంచిగా చేద్దామనేసి అనుకున్నా కానీ మంచిగా చేయలేదు. ఎండ అయితే సూపర్గా కొడుతుంది. ముగ్గులు అన్నీ అయిపోయినాయి. ముగ్గులు వేయడం కూడా. ఇది పిచ్చుక చూడండి ఎక్కడ కూర్చొని ఉంటుందో. మీ లైవ్ చేసేటప్పుడు ఓకే సౌండ్ వస్తుంది అనేసి అంటారు కదా, ఇది ఇక్కడ ఉందండి, వెళ్ళిపోయిందండి. అక్కడ పైన కూర్చుంటుంది. ఇదిగో చెట్లు చూడండి ఎలా అయినాయో, చిక్కుడు చెట్లు. మొన్న మీకు మొత్తం చూపెట్టాను కదా, అన్నీ చూపెట్టాను కదా చెట్లు. ఇదిగో ఇలా ఇది ఇంత పెద్ద అయినాయి. మునగ చెట్టు ఉంది. ఓకేనా? ఓకే, చపాతీ అయితే చేస్తున్నా టిఫిన్. పూజ అయిపోయింది, పనులు అయిపోయినాయి ఇంట్లో. అయితే ఇప్పుడు చపాతీ చేస్తున్నా. చపాతీ మాత్రం ఇదిగో సాఫ్ట్. మా పిండి అయితే ఇలా ఉంటుందండి. ఇదిగో సాఫ్ట్, ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. ఇలా ఉంటేనే మెత్తగా దూదిలా ఉంటాయి. ఓకేనా? నేనైతే ఎలా చేస్తానో, ఎంత ఫాస్ట్గా చేస్తానో మీరైతే చూడండి లైవ్లో. ఓకేనా? ఇలా గుండ్రంగా చేయాలి. కొంచెం నూనె పోయాలి. నూనె పోసి ఇలా 3 మడతలు మలవాలి. ఇలా 3 మడతలు మలిస్తే ఏంటి పొరలు పొరలు వస్తాయి కదా, ఆ పొరలు పొరలు వస్తే ఎంత సూపర్గా అంటే చాయ్లో కదా మేము తినేది కాబట్టి ఆ పొరలు పొరలు వస్తే చాలా సూపర్ సూపర్ ఉంటుందండి. నాకు చపాతీ చూస్తే మాత్రం చాలా తినబుద్ధి అవుతుంది తెలుసా. మీకు కూడా కావాలంటే చేసిస్తానండి. ఇంత సాఫ్ట్ ఏం అక్కర్లేదు, బాగా సేపు దీన్ని చేయక్కర్లేదండి. ఎలా ఇలా పిండి ఎంత స్మూత్గా ఉంది కదా, అందుకని కొంచెం ఇలా తగిలిస్తే సరిపోద్ది. దీన్ని ఏమంటారు నాకు మరాఠీలో తెలుసు కానీ మీ తెలుగులో తెలియదండి. ఓకేనా? ఎప్పుడైనా పొరలు రావాలంటే 3 ముళ్ళలు 3 మడతలు వేయాలి. మడత పప్పు అయితేనే బాగుంటాయండి. ఇక పుల్కాలు డైట్ చేసే వాళ్ళైతే పుల్కాలు. ఓకేనా? చపాతీ అయిపోయింది. చపాతీ ఓకే అయిపోయింది. మళ్ళీ చూడండి, ఇక కాలుస్తాను కదా, అక్కడ చూడండి.
అప్పుడు ఇంకోటి చేస్తా, అది కాల్సే వరకు, ఓకేనా? ఇంకోటి చేస్తున్నా, ఇక్కడ ఇంకోటి చేస్తున్నా, ఒకటి కాలుతున్నా. నేను అప్పటిదప్పుడే చేస్తానండి, అప్పటిదప్పుడు. ఇది అయిపోయింది. కొంచెం వేడి కాగానే తిరిగేయాలి. తిరిగేస్తేనే మళ్ళీ మాడిపోకుండా ఉంటుంది, మంచిగా పొంగుతుంది, పొంగుతుంది, పూరిలాగా పొంగుతుందండి నా చపాతీ అయితే. ఇదిగోండి చూడండి, పూరిలాగా అన్నానా, పూరిలాగా పొంగేసింది. తొందరగా మనం తింపాలి దీన్ని. కొంచెం ఆయిల్ వేయాలి ఇలా. అదిగో దాని అదే తిరుగుతుంది కదా చూడండి, పొంగుతుంది. నేనైతే ఆయిలే తింటానండి ఎక్కువ, నాకు ఆయిల్ చపాతి అంటేనే ఇష్టం. ఇలా మడతలు చూడండి, మడతలు మడతలు. అంతే అయిపోయింది. ఇంతే కాల్చుకోవాలి, ఎక్కువ కాలవద్దు. ఇలా ఇంకోటి ఇంకోటి వేసాను. మళ్ళీ ఇంకోటి చూడండి పొంగేసింది. ఇది పూరీలండి, చపాతీ కాదండి, మూడు ముళ్ళ చపాతీలు. ఓన్లీ పూరీలాగైతే అవుతున్నాయి చూడండి ఒకసారి. అమ్మా అదిగో అదిగో అదిగో, కొంచెం వీడియో తీస్తున్నాను, జాగ్రత్త పూరి, నీకు భయం లేదు పూరి. ఇదిగోండి ఒక చపాతీ అయిపోయింది, ఇంకో చపాతీ, ఓకేనా? ఓకే, థర్డ్ వన్ పూరి, ఓకేనా? మళ్ళీ చపాతీ ఎలా స్టార్ట్ చూడండి మళ్ళీ ఇంకోసారి. ఇదిగో మెత్తగా స్మూత్గా ఉండాలి ఇలా పిండి, ఇలా ఇదిగో స్మూత్గా ఉండి ఇక్కడనే చూడండి. కొంచెం పిండి వేసుకొని కొంచెం ఇలా పూరి అంతా చేసుకోవాలి. పూరి అంతా వేసుకున్న తర్వాత ఇక్కడైతే మళ్ళీ ఇంకోటి కాలుతుంది, దాని వైపు కూడా చూడాలి. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పటి వరకు ఇది కూడా కాలిపోయింది కదా, దీని మీద కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ దీన్ని కవర్ చేయాలి కదా. రెండు అండి, ఫాస్ట్గా అయిపోతుంది. నేను చేసి పెట్టుకోనండి పూరీలు, పూరీలు అంటున్నా, ఛీ ఊరికే పూరీలు అయిపోతుంది. నేను ఎప్పుడు చేసి పెట్టుకోను చపాతీలు, నేను చేస్తూనే కాలుస్తా. నాకు చేసి పెట్టుకుంటే నచ్చదండి, అవి కడకైపోతే మంచిగా పొంగవనేసి.
ఓకేనా? ఇదిగో మడత పెట్టాను చూడండి, మడత అయిపోయింది. మళ్ళీ కొంచెం దీని మీద పిండి చల్లేసి కింద పైన రెండు చల్లేసి అయిపోయింది. ఇదిగో ఇలా స్మూత్గా, కొంచెం కూడా వాళ్ళు బలం పడదు దీన్ని తెలుసా. ఇది చూసుకుంటేనే మళ్ళీ ఆ చపాతీని చూసుకోవాలి, చూడాలి. ఓకేనా? ఇదిగోండి. అయ్యయ్యో మాడకు, ఇది వీడియోను చపాతీ నువ్వు మాడితే ఎలా మాడిపించను అనేసి మా ఫ్రెండ్స్ మళ్ళీ గులుగుతారు. మాడలేదండోయ్, నేను చూశాను. ఓకేనా? ఇలా తాల్చాలండి, తాల్చడం అంటారు కదా, ఇలా స్మూత్గా తాల్చిన తర్వాత మళ్ళీ వేసేయాలి. ఓకే, అయిపోయింది. చూడండి చపాతీ 1 2 3 5. ఓకే, నేనైతే చపాతీ చేయడం అయిపోయింది. ఇదిగో రెండు తెచ్చుకున్నానండి, చాయ్ చాయ్ ఓన్లీ చపాతీ. ఓకేనా? మీరేం తెచ్చుకున్నారు, మీరేం టిఫిన్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? నేనైతే చపాతీ తింటున్నాను. చూడండి చపాతీ ఎంత బాగుందో కదా. ఓకేనండి, చపాతీ తింటున్నాను. మీరందరూ టిఫిన్ ఏం చేశారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పేయండి. పూజ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, ఇక వంట చేయాలి. వంట చేసిన తర్వాత లైవ్ పెడతాను, మీరైతే అందరూ వచ్చేయండి. ఇలాగ తింటారండి, న్యాచురల్ ఇది వీడియో ఎడిటింగ్ మళ్ళీ ఏం లేదు, అంతే. ఇదిగోండి.